హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఆగస్టు 4న అమావాస్య అయితే ఉంది కదా. సో ఈ అమావాస్య వచ్చేసి మనకు ఆషాఢ అమావాస్య అని అంటారు. సో ఇది వచ్చేసి మనకు సండే రోజు అయితే వస్తుందండి. సో అందుకే ఆదివారం వస్తుంది కాబట్టి ఈ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్. సో ఈ అమావాస్య నాడు ఏంటంటే ఎవరికైతే కొడుకులు ఉంటారో సో ప్రతి ఒక్కరైతే తప్పకుండా ఒక చిన్న పరిష్కారం అయితే చేయాలి. సో that ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఉంటుంది. సో ఇంతకీ పరిష్కారం ఏంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్ కదా అండి. సో ఈ అమావాస్య రోజున చాలామంది ఎవరైతే పూజలు చేస్తారో, శుద్ధ పూజలు చేసినా కూడా, ఎలాంటి పూజలు చేసినా కూడా మనకు శక్తివంతంగా అండ్ అలాగే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయని చాలామంది అయితే సండే రోజు వచ్చినా కూడా, లేకపోతే అమావాస్య రోజు వచ్చినా కూడా చాలామంది పూజలు అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఆషాఢ అమావాస్య ఏదైతే ఉందో ఇది ఆదివారం వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య అని అనుకోవచ్చు మనము. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఎవరికైతే కొడుకులు ఉన్నారో సో డెఫినెట్గా ఈ పరిష్కారం అయితే చేయండి. సో ఆగస్టు 4 మనకు అమావాస్య వచ్చింది కాబట్టి సో ఈవినింగ్ 7:45 8 లోపు అయితే డెఫినెట్గా కొడుకులు ఉన్న వాళ్ళు పిల్లల పైన దిష్టి అయితే తీయండి. సో ఈ దిష్టి తీయడం వల్ల ఏంటంటే ఎలాంటి మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది పిల్లలకు రాకుండా చాలా ఎలాంటి టెన్షన్స్ లేకుండా అయితే ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఉంటుందండి. ఎందుకంటే బేసిక్గా మనకు ఆడవాళ్ళతో పోల్చుకుంటే మగవాళ్ళపైన ఎక్కువగా దిష్టి పడడం కానివ్వండి, ఏదైనా మనకు ప్రాబ్లం రావడం కానీ జరుగుతుంది కాబట్టి సో అబ్బాయిలు ఉన్న ప్రతి ఒక్కరైతే దిష్టి తీయించుకోండి. సో ఈ దిష్టి వచ్చేసి మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. సో కల్లుప్పుతో చేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, లేకపోతే కోడిగుడ్లతో కూడా చేస్తారు కదా. సో ఇదేంటంటే ఎలా చేసినా కూడా సో 7 టైమ్స్ అనేది వాళ్ళ పైనుంచి ఇట్లా దిష్టి తీసేసి పాడేసేయండి. సో that మనకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అయితే ఉంటుందండి. కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది, సో కొడుకులే చేయొచ్చా లేకపోతే కూతుళ్ళు ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చా అంటే, సో కూతుళ్ళు ఉన్న వాళ్ళపైన కూడా దిష్టి తీస్తే ఇంకా బాగుంటుందండి. ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. సో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా పోతుంది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే పిల్లలు ఉన్న వాళ్ళు దిష్టి అయితే తీయండి. సో that ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటుంది. So hope you understand. And అలాగే అమావాస్య రోజు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, చాలా పవర్ఫుల్ కాబట్టి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Like and subscribe.